ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విజ్ఞానయోగం 7వ అధ్యాయం 19వ శ్లోకం నుంచి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవః సర్వమితి స మహాత్మా సుదుర్లభః. బహూనాం జన్మనాం అంతే, అర్జున, ఎన్నో జన్మలు గతించిన తర్వాత ఎవడికి ఇది చివరి జన్మను అంతే. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, మాం నన్ను, ప్రపద్యతే ఉపాసిస్తాడు ఎవరు? జ్ఞానవంతుడు. వాసుదేవ సర్వము ఇతి, ఈ సకల చరాచర జగత్తంతా కూడా వాసుదేవుని యొక్క స్వరూపమే అని భావిస్తాడు. వాసుదేవ సర్వము ఇతి స మహాత్మా, స అతను, మహాత్మ మహాత్ముడు, సుదుర్లభ అటువంటి వాడు ఈ లోకంలో చాలా దుర్లభంగా ఉంటాడు. ఎటువంటి వాడు? సర్వము భగవంతుని యొక్క స్వరూపమే అనేవాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. కామైస్తైస్తైహృతజ్ఞానాః ప్రపద్యంతే అన్యదేవతాః తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాః స్వయాః. అర్జున, మానవులు తమ తమ స్వభావమును అనుసరించి వాంఛలచే జ్ఞానము పోగొట్టుకున్నవారై ఆయా కోరికలు తగిన దేవతలను ఆరాధిస్తూ ఆ దేవతలనే చేరుచున్నారు. కోరికల చేత జ్ఞానం పోగొట్టుకున్నారట. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎక్కడ పోయినా ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి మనకు. ఏమండి, కోరిన ఇస్తాడండి భగవంతుడు? తిరుపతి పోతున్నారు, అందరూ కొడుకులే కావాలంటున్నారు, ఇస్తున్నాడు కొడుకులు అందరికీ? ఎవడన్నా నాకు బిడ్డని స్వామి అని పోయినోడు ఉన్నాడు ఆ చరిత్రలో ఎవడన్నా? మనకు తలకాయ లేదు, భగవంతునికి తలకాయ పరిపూర్ణంగా ఉంది. అందరూ మొగోళ్ళే అయితే లోకంలో ఆడపిల్ల లేకపోతే ప్రపంచం ఎటు నడుస్తుందండి చెప్పండి? కాబట్టి మనం ఏది కోరితే అది ఇవ్వడు దేవుడు, పిచ్చివాడు కాదు. ఏది మనకు శ్రేయస్కరమో అది ఇస్తాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఏ ఏ భక్తులు ఏ ఏ కోరికను కలిగి ఏ ఏ దేవతా రూపంలో శ్రద్ధతో ఆరాధిస్తూ అభిలషిస్తున్నారో వారి వారికి స్థిరమైన అట్టి శ్రద్ధను నేను కలుగజేయుచున్నాను. ఎందుకు చదవాలండి భగవద్గీత? ఎంతమంది దేవుళ్ళయ్యా నోరు తెరుస్తాం, ఏ ఏ భక్తుడు ఏ ఏ రూపంలో ఆరాధించగలుగుతాడో, ఆరాధిస్తున్నాడో వారికి దానిపైనే శ్రద్ధను కలగజేసి వారి కోరికలు తీర్చే పని చేస్తా అంటున్నాడు భగవానుడు. ఓం నమో భగవతే వాసుదేవ. అట్టి శ్రద్ధనే వాళ్ళు కలిగిస్తాను. ఇది మనం చాలా గుర్తుంచుకోవాలండి. భగవద్గీత చూడండి, ఎంతమంది దేవుళ్ళు ఉన్నది ఒక్కడే. నువ్వు ఏ దాన్ని ఉపాసిస్తే తద్రూపమైన శ్రద్ధ నీకు కలిగిస్తా అంటున్నాడు, అంతే. కాబట్టి సతయా శ్రద్ధయా యుక్త తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైహ విహితాన్ హితాన్. అతడు అట్టి శ్రద్ధను కలిగి ఉన్నవాడై ఆయా దేవతలను ఆరాధిస్తూ అనంతరం నాచే నిర్ణీతమైన ఆయా ఫలములను పొందుచున్నాడు. కాబట్టి భగవద్ ఉపాసన అనేది వ్యర్థం కానిది. నీకు ఎంత ఫలం ఇవ్వాలో అంత భగవంతుడు దాన్ని నిర్ణయించి నువ్వు ఏ దేవతను ఉపాసించినా ఆ శ్రీమన్నారాయణుడు నిర్ణయిస్తాడట ఇతనికి ఏమి ఇవ్వాలి, ఎవరిని ఉపాసించాడు అని. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. దేవతలను పూజించేవారు దేవతలను పొందుతారు. అల్పబుద్ధి గలవారు పొందిరి ఆ ఫలము నాశవంతమై ఉన్నది. నా భక్తులు నన్నే పొందుతారు. ఇంకేం కావాలి? నువ్వు ఎవరిని ఉపాసిస్తున్నావో ఆ లక్షణాలు నీకు వస్తాయి. ఇంతే భగవద్గీతలో ఉన్నది. ఎటువంటి వారిని ఉపాసించాలి? సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు, సర్వజ్ఞుడు. చాలామంది ఈ మధ్య తర్జన భర్జన చేస్తున్నాడు. భగవంతుడు ఏ రూపమైనా ధరించలేడా? సచ భగవాన్ సర్వశక్తి స్వరూప. మన హిందూ దైవము ఏ రూపాన్నైనా ధరించగలుగుతాడు. ఆయన ఒకే రూపానికి పరిమితుడు కాడు. అఖిల రూపము తన రూపమైన వాడు, ఆది మధ్యంతములు లేక అలరువాడు, భక్త జనముల దీనుల పాలివాడు. గజేంద్ర మోక్షంలో వస్తుంది. సర్వస్వ ఆయనే, అన్ని రూపాలు ఆయననే. నువ్వు ఏ రూపం ఉపాసిస్తావో ఆ రూపంలో నీకు శ్రద్ధ కలిగిస్తాను, అంతే. ఓం నమో భగవతే వాసుదేవ. ఎంతమంది దేవుళ్ళయ్యా? మన హిందువులలో ఒక దేవుడు ఇంకొకరికి దయ్యం. నా దేవుడు నీకు దయ్యంగా కనిపిస్తాడు, నీ దేవుడు నాకు దయ్యంగా కనిపిస్తున్నాడు. ఇది వచ్చిన పరిశాన్. నా దేవుడు గొప్పడు, నీ దేవుడు అల్పుడు. ఏమైనా హిందూ ధర్మం ఎక్కడ పోతుందే? ఉన్నది ఒక్కటే నాయన. అందుకని మనం భగవద్గీత చదివితే కొంచెం జ్ఞానం వస్తుంది మనకు ముందుగా. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మాం అబుద్ధయః పరం భావమజానంతో మమావ్యయమనుత్తమం.
అవ్యయమైనట్టు, సర్వోత్కృష్టమైనట్టు, పరమైనట్టు నా యొక్క స్వభావమును తెలియని అజ్ఞానులు అవ్యక్తమైన నన్ను వ్యక్త స్వరూపునిగా తలుస్తున్నారు. చూడండి, నేను అవ్యక్తం, అణు అణువులో ఉంటాడు కాబట్టి భగవంతుడు అవ్యక్తంగా ఉన్నాడు. నేను వ్యక్తమవుతున్నానని చెప్పి నన్ను ఒక మానవుడిగా తలుస్తున్నారు. కాబట్టి భగవంతుడు మనలాగా మనిషేనా? ఎందుకు వ్యక్తమయ్యాడు? మనం 4వ అధ్యాయంలో చూసుకున్నాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎందుకు అవతరించాడు మానవునిగా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం అని మనం 4వ అధ్యాయంలో చూసుకున్నాం. ఆ రెండు శ్లోకాల తర్వాత ఇంకోటి చూసుకున్నాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వెత్తి తత్వత త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. అర్జున, నా జన్మలు నా కర్మలు దివ్యమైన ఎవడు ఈ విధంగా తెలుసుకుంటాడో వానికి ఇంకొక జన్మ లేదు ఈ జన్మను వదిలితే. భగవద్గీత సర్వోత్కృష్టమైందండి. దీన్ని అర్థం చేసుకునే, ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని అంటే మహాత్ముల్ని కొంచెము అనుసరించాలి అంతే. ఇవి ఎవరికి వాళ్ళు చదివితే అర్థమయ్యే శాస్త్రం అది, అంత సులువుగా కాదు ఇది. ఓం నమో భగవతే వాసుదేవాయ. న అహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతః మూఢోయం నాభిజానాతి లోకో మామజమవ్యయం. అజం అవ్యయం, నాశనం లేనివాణ్ణి, అజ పుట్టుక లేనివాణ్ణి. నా అభిజానాతి మూఢోయం, మూర్ఖులు నన్ను తెలుసుకోలేకపోతారు. నా అహం ప్రకాశ సర్వస్య, నేను అంతటా ప్రకాశంతో ఉండేవాడిని కాదు, యోగమాయ చేత నేను ఆవృతమై ఉన్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎట్లా కనిపిస్తుందంటే మాయకు మనం లోబడి ఉన్నాం. పరమేశ్వరుడు మాయను అధిష్ఠించి ఉంటాడు. మనకు జీవుడికి దేవుడికి ఉన్నది ఒకటే ఒకటి తేడా ఏంది? మనము మాయకు లోబడి ఉన్నాం, పరమేశ్వరుడు మాయను అధిష్ఠించి ఉన్నాడు, తన అధీనంలో పెట్టుకున్నాడు. మనం 4వ అధ్యాయంలో చూసుకున్నాం. అజో అపి సన్నవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా, ఆత్మమాయయా సంభవామి ప్రకృతిం. కాబట్టి భగవద్గీత అనేది దివ్యశాస్త్రం ఎందుకైందా అంటే కొంచెం ఏకాగ్రత పెడితే జన్మరాహిత్యాన్ని ఇస్తుంది, అంటే ఇంకొక జన్మ లేనటువంటి స్థితిని ఇస్తుందండి భగవద్గీత, కొద్దిగా మనస్సు పెడితే చాలు. కాబట్టి వేద అహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. అహం సమతీతాని వేద అంటే వేదాహం సమతీతాని, వేద అంటే ఇది తెలుసు నాకు, ఏమిటి ప్రస్తుతం ఏం జరుగుతుందో నాకు తెలుసు.
వర్తమానంలో ఏం జరుగుతుందో తెలుసు నాకు, భవిష్యత్తులో ఏం జరుగుతుందో నాకు తెలుస్తుంది, భూతాని గతంలో ఏం జరుగుతుందో కూడా నాకు తెలుసు. త్రికాలజ్ఞుడు, సచ భగవాన్ త్రికాలజ్ఞ, భూత భవిష్యత్ వర్తమానాలు బాగా ఎరిగినవాడు. ఎందుకయ్యా అంటే భూత భవ్య భవత్ప్రభవే నమః అని నామం ఉంది విష్ణు సహస్రనామాల్లో మనకి. చాలామంది రాముడు ఎక్కడున్నాడు స్వామి, కృష్ణుడు ఎక్కడున్నాడు స్వామి, ఎక్కడున్నాడు అయ్యో, ఎక్కడున్నాడో విను నాయన, అంతటా ఉన్నాడు ఆయన, అన్ని కాలముల యందు ఉన్నాడు ఆయన. భూత భవిష్యత్ ఇవ వేద అహం సమతీతాని వర్తమానాన్ని చార్జున భవిష్యాన్ని చ భూతాని మాం తు వేదన కశ్చన. అర్జున, నాకు అన్నీ తెలుసు, కానీ నేను ఎవడికి అర్థం కాను, నేను ఎవడికి తెలియను. ఎంత తెలుస్తారని చెప్పండి? భగవంతుడు ఏ రూపమయ్యా అంటే జ్ఞానరూపం అంతే. మరి జ్ఞానం ఎంతమందికి ఉంటుందండి? కొబ్బరికాయలు, పూలు, కుంకుమ, పసుపు, లైన్లు నిలబడి తోపులాట తప్ప భగవద్గీతను ఏ గుళ్ళో బోధిస్తున్నారండి? ఏ గుళ్ళో భగవద్గీతను బోధిస్తున్నారు? ఈ లైన్కి అంతా, ఆ లైన్కింత, ఈ పూజకింత, ఆ పూజకింత, పార్కింగ్ చెప్పులకింత, చెప్పుల కాడ పైసలే కట్టాలి, వాహనాలకు డబ్బులే కట్టుకోవాలి మనం బస్సు బండి పార్కింగ్ చేస్తే. ఓం నమో భగవతే వాసుదేవాయ. కానీ భగవంతుడు ఎక్కడున్నాడయ్యా? భగవద్గీత, గీతా మే హృదయం పార్థ. అర్జున, భగవద్గీత నా హృదయమయ్యా. గీత అనేది పరమాత్మ యొక్క నివాసం. భగవంతుడు ఎక్కడున్నాడంటే భగవద్గీతలో ఉన్నాడు. ఇది విష్ణువులకు, వైష్ణవులకు సంబంధించింది కాదు, ఇది శైవులకు సంబంధించింది కాదు, ఇది సర్వ మానవాళికి సంబంధించింది భగవద్గీత. ఏ ఒక్క మతానికి, ఏ ఒక్క సంప్రదాయానికి సంబంధించింది కాదండి ఇది. విశ్వ మానవాళికి సంబంధించినటువంటి విశ్వ తత్వం దీంట్లో ఉంది కాబట్టి భగవద్గీత సర్వోన్నతమైన స్థితిలో కూర్చుని పెట్టారు మన భారతీయ ఋషులందరూ కూడా దీన్ని కలిసి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అర్జున, పుట్టుకతోడనే ఇష్టానిష్టములు, సుఖదుఖ స్వరూపమైన ద్వంద్వములు కలిగించుతున్నవి. ఈ ద్వంద్వములు సకల భూతములకు సమ్మోహాన్ని కలిగిస్తున్నాయి. ద్వంద్వాలు, సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు, మానవ మానాలు పుట్టుకతోనే వస్తున్నాయట మనిషికి. కాబట్టి సమ్మోహానికి మనం కలిగిస్తున్నాయి ఇవే అంటున్నాడు. ఏషాంత్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢవ్రతాః. ఏషాంతు అంతగతం పాపం. గోపాలకృష్ణ మహారాజ్ కీ జై.
ఎవడి యొక్క పాపాలు పూర్తిగా అంతమైపోయినాయో వాడు భగవద్గీత వింటాడు, భగవద్గీతలో అడుగు పెడతాడు. అంతే. ఇక్కడ భగవానుడే చెప్తున్నాడు, ఏ పుణ్యాత్ములు పాపరహితులగుచున్నారు చూసారా? పాపరహితులు అంటే పాపాన్ని పోగొట్టుకున్నారు. వారు ద్వంద్వమోహము లేని వారై నిశ్చల భక్తులై నన్ను సేవిస్తున్నారు. భగవద్గీత వినడం అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణను సేవిస్తున్నట్టే లెక్క. ఎందుకంటే ఎత్ర గీతా విచారస్య పఠనం పాఠనం శృతం తత్ర అహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఎక్కడ భగవద్గీతను వింటారో, వినిపిస్తారో, చదువుతారో, చదివిస్తారో, తత్ర అక్కడ, అహం నేను, నిశ్చితం నిశ్చయంగా, నివసామి ఉంటాను, సదా ఎల్లప్పటికీ, ఎల్లప్పటికీ నేను అక్కడ ఉంటాను. ఇక్కడ భగవద్గీత ఉంటే అక్కడ, ఇక్కడ భగవద్గీత చదివితే అక్కడ, ఇక్కడ భగవద్గీత వింటే అక్కడ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందుకండి భగవద్గీత సర్వోత్కృష్టమైంది. కొనుక్కొని మన సెల్ ఫోన్లో పెట్టుకొని, పెట్టెలలో పెట్టుకొని, అల్మార్లో పెట్టుకునేది కాదు భగవద్గీత. రోజు కొద్దిగా వినాలి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వంట చేసుకుంటూ అక్కడ ఫోన్ పెట్టి ఎన్నో వింటాం. మీరు వినండి, అక్కడ ఫోన్ అక్కడ పెట్టుకోండి, శ్లోకాలు వినండి, తాత్పర్యం వినండి, ఎంతో ఆనందం కలుగుతుంది. కష్టం ఏమొస్తుంది దీనికి వింటే? అందుకనే భక్తుల మొట్టమొదటి భక్తి ఏంటంటే మనకు శ్రవణం వినాలే, కీర్తనం పాడాలి, రెండు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ముందు వినమయ్య బాబు, విను, భగవంతుడి గురించి విను, భగవద్గీత విను, జీవితంలో మార్పు వస్తుంది. కాబట్టి ఏమంటున్నాడు, ఎవరి యొక్క పాపములన్నీ నాశరహితమైపోయినాయి, నాశనమైపోయినాయి, అటువంటి వారు మెల్లగా ద్వంద్వమోహాల్ని సుఖదుఖాల్ని వదులుకొని నిశ్చలమైన భక్తులై నన్ను సేవిస్తారంటున్నాడు. నన్ను సేవించడం అంటే మళ్ళీ ఇక ఓ పెద్ద పెద్ద మాలలు పూలలు అది ఇదే కాదండి. భగవంతుని సేవించడానికి భక్త రామదాసు చిన్న ఉపాయం చెప్పిండు మనకు. చిరుతర భక్తిని ఒక తులసీదళమర్పణ చేయువాడు ఖేచర గరుడోరగ ప్రముఖ సంఘములో వెలుగన్ సదా భవత్ స్ఫురదరవింద పాదముల పూజను నచ్చిన వారికెల్లా తత్పరమరచేతి ధాత్రి గదా దాశరథీ కరుణాపయోనిధి. హే వాసుదేవ, హే నారాయణ, హే సర్వాంతర్యామి, ఒక్క తులసీదళం ఎవడు నీకు సమర్పిస్తాడో మూడు లోకములలో తిరుగులేని పుణ్యాన్ని పొందుతాడు కదయ్యా. అదయ్యా భక్త రామదాసు చెప్పింది. ఆ కుచేలుని చేతి అటుకులు భక్షించి హెచ్చైన సంపదలిచ్చినావు. కుచేలుడు ఏమిచ్చినండి? కొన్ని అటుకులు. శరణాగత త్రాణి శబరి తెచ్చిన పండ్లు సంచితంబుగా రగించినావు. వేద వేదంగయా విదురుని ఎన్నంబు కోరి వేడుకతోను కుడిచినావు. జానకీనాథ మీ దాస జనుల ఇండ్ల తులసి దళమైన నీ జిహ్వ తృప్తి పొందు, అచ్యుతానంద గోవింద హరిముకుంద రామ తారక దశరథ రాజతనయా. కాబట్టి భక్తి అనేది సులువైంది. యోగము కంటే, జ్ఞానము కంటే, కర్మ కంటే, అన్నిటికంటే సులువైంది భక్తి అన్నాడు భాగవతంలో. ఆ భక్తి ప్రేమ ఉండాలి పరమాత్మ మీద. ఆ ప్రేమను చిరుతర భక్తిని ఒక తులసీదళం అర్పణ చేసేవాడు ఉండాలి. ఇంత అటుకులు పెట్టేవాడు ఉండాలి భగవంతుడికి, చాలు అంతే. గోపాలకృష్ణ మహారాజ్ కీ జై. జరామరణ మోక్షాయ మాం ఆశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృష్ణం అధ్యాత్మం కర్మ చాఖిలం. ఎవరు నన్ను ఆశ్రయించి జరా మరణములను పోగొట్టుకున్నటకు ప్రయత్నిస్తున్నారో వారు సమస్త ప్రత్యేగాత్మ స్వరూపమును, సకల కర్మ స్వరూపమును పరమాత్మయే అని తెలుసుకుంటారు. ప్రత్యేగాత్మ ఏంది? ఆత్మ ఏంది? ప్రత్యేగాత్మ ఏంది? ఈ ఆత్మనే ప్రత్యేగాత్మ అంతే. కాబట్టి ఈ ఆత్మనే పరమాత్మ అని తెలుసుకుంటారు అంటున్నాడు పరమాత్ముడు. ఎవరు? ఈ జరామరణములు పోగొట్టుకోవాలి. జర అంటే వృద్ధత్వం. వృద్ధత్వం తర్వాత ఏమొస్తుంది? మరణం వస్తుంది. జన్మ, జర, వ్యాధి, దుఃఖ దోషాను దర్శనం. పుట్టుకతోటి అయిపోలేదండి బాబు మనకు. పుట్టుకతోటే మృత్యు వచ్చింది. మళ్ళీ వ్యాధి, చచ్చే ముందు రోగాలు పీడిస్తాయి. జర, వృద్ధత్వం పెద్ద పులి కంటే ఘోరమైంది. వృద్ధత్వంలో ఎట్లా ఉంటుంది మన పరిస్థితి? ఓం నమో భగవతే వాసుదేవాయ గుర్తు చేసుకోవాలి అప్పుడప్పుడు మనిషి. ముసలిగైతే నా బతుకు ఎట్లుంటుందో, ఎవడో పట్టించుకున్నాడు. ఇప్పుడు బాగానే సంపాదిస్తున్నావు, ఇప్పుడు అందరూ బాగుంటారు నీ ఎంబడి, అంతే. భజగోవిందం చదవండి ఒకసారి తీసుకొని పుస్తకంలో. ఎప్పటి వరకు మనం డబ్బు సంపాదిస్తాం అప్పటి వరకు అందరూ బాగానే మాట్లాడతారట. ఒక్కసారి నువ్వు మూలకు పడ్డావో నిన్ను అడిగేవాడు కూడా ఎవడున్నాడు అన్నాడు, అంతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. స అధిభూతాది దైవం మాం స అధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలే అపి చ మాం తే విదుర్యుక్త చేతసః. అధిభూత, అధిదైవ, అధియజ్ఞములను నేనే అని ఎవరు తెలుసుకుంటారో అర్జున, వారు మరణకాలమునందును మనోనియము కలవారై నన్ను తెలుసుకోగలుగుతారు. అదండి మనం వేద విద్ తెలుసుకోవాలి. ఎవరిని? భగవంతుణ్ణి. భగవంతుడు ఎలా ఉంటాడు? సత్యం, జ్ఞానం, అనంతం. తెలుసుకోవాల్సింది ఏంది? జ్ఞానమే మనకు. కాబట్టి బ్రహ్మ అంటే సత్యం, సత్యమేది? జ్ఞానం. జ్ఞానం ఎంత? అనంతం. ఎన్ని తెలుసుకోండి, తెలియని విషయాలు ఎక్కువైతే జ్ఞానం అనంతం. అనంతుడు ఎవరయ్యా? పరమాత్ముడే. అందుకే మనకు ఈ అధ్యాయంలో మొదటే చెప్పాడు పరమాత్ముడు, జ్ఞానం తే అహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యత్ జ్ఞాత్వా న ఇహ భూయః అన్యత్ జ్ఞాతవ్యం అవశిష్యతే. అర్జున, దేన్ని తెలుసుకున్న తర్వాత నీవు ఇంకొకటి ప్రపంచంలో తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నేను చెప్తాను వినవయ్యా అన్నాడు. అంతే. ప్రత్యేగాత్మ ఆత్మ కాబట్టి సాధిభూత సాధి దైవం, అధియజ్ఞం అనగానేమి, అది దైవతం అనగానేమి, అధిభూతం అనగానేమి అనేది అర్జునునికి వచ్చిన సందేహాలు. దీన్ని తెలుసుకున్న వారు మరణకాలంలోనైనా నన్ను పొందుతారయ్యా అనేటప్పటికీ 8వ అధ్యాయం పేరు అక్షర పర బ్రహ్మయోగం. అక్షరం నాశనం లేనిది, పర సర్వోత్కృష్టమైంది, బ్రహ్మ బృహత్తు పెద్దది యోగము. కాబట్టి అది వింటే ఏం లాభం అంట? వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. అర్జున, వేదాలు చదివితే వచ్చే పుణ్యం, యజ్ఞాలు చేస్తే వచ్చే పుణ్యం, తపస్సు చేస్తే వచ్చే పుణ్యం, దానాలు చేస్తే వచ్చే పుణ్యం, ఈ అధ్యాయం గురించి తెలుసుకుంటే అన్ని అతిక్రమించిపోయిన పుణ్యాన్ని నువ్వు పొందుతావయ్యా. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏమయ్యా, వేదాలు చదువుతామా? పెద్ద పెద్ద యజ్ఞాలు చేస్తామా? కొన్ని తపస్సులో కూర్చుంటామా? దాన బుద్ధి అయినా ఉందా మనకి? ఏది లేనప్పుడు ఇది వినే బుద్ధి కూడా లేకపోతే ఇంకెవడు బాగు చేస్తాడండి మనల్ని? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగ నామ సప్తమోధ్యాయ సమాప్తః. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కొన్ని నిమిషాలు ఈరోజు ఎక్కువైంది, పర్వాలేదు, కొంచెం వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. శివగీత కూడా మరి 14, 15, 16 అధ్యాయాలు చాలా బాగుంటుంది. యూట్యూబ్లో ఉన్న వాళ్ళు అవకాశం ఉంటే చూడండి. 14, 15 ఎందుకో మరి మిగతా అధ్యాయాలు చాలా చూశారు, 600, 700, 800 మంది. కానీ 14వ, 15వది తర్వాత లాస్ట్ 16వ అధ్యాయం జనాలు ఎందుకో చూడలేదు. దయచేసి చూడండి, మంచి సబ్జెక్టు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. శుభం.